ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెద్దపులి సంచారం అటవీశాఖ అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. గత కొద్ది రోజులుగా నల్లబెల్లి మండలంలోని పలు గ్రామాల్లో సంచరిస్తున్నట్లు గుర్తించిన అధికారులు రెండు రోజుల క్రితం మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం ఎంచగూడెం అటవీ ప్రాంతంలోకి ప్రవేశించినట్లు నిర్ధారించారు. దీంతో అధికారులు నాలుగు బృందాలుగా విడిపోయి పులి ఆనవాళ్ల కోసం తనిఖీలు చేపట్టారు. అడవి లోపల పులిని గుర్తించడం సాధ్యం కాదని గుర్తించి అనువైన చోట కెమెరాలను ఏర్పాటు చేశారు. అడవిలోకి ఎవరు వెళ్లవద్దని ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. పంట పొలాలలో పనిచేసుకునేందుకు రైతులు ఒంటరిగా వెళ్లవద్దని, నాలుగు గంటలకే ఇళ్లకు చేరుకోవాలని సూచించారు. పెద్ద పులి రాత్రి వేళలో సంచరిస్తుంది కాబట్టి ఎవరూ బయటకు రావద్దని చెప్పారు. ఎవరికైనా పులి ఆనవాళ్లు కనిపిస్తే స్థానిక అటవీ అధికారులకు, పోలీసులకు సమాచారం అందించాలన్నారు.
పులి సంచరిస్తుందని సమాచారంతో మేము మా సిబ్బంది కూడా గాలింపు చర్యలు చేశాము. రెండు రోజులు రుద్రగూడెంలోనే అది పెద్ద పులి ఉండడం వల్ల అక్కడున్న ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మేము ఆ పులిని ఎప్పటికప్పుడు డ్రోన్ కెమెరాల సహాయంతో, కెమెరా ట్రాపుల సహాయంతో మా సిబ్బందిని నా నాలుగు బృందాలుగా విభజించి దాన్ని నిరంతరం ట్రాక్ చేస్తూనే ఉన్నాము. అది ఆ అటవీ ప్రాంతం రుద్రగూడెం దగ్గర ఉన్న చిన్న అటవీ ప్రాంతం వీడి మళ్ళా ముత్యాలమ్మ తండ, కీరియా తండ మీదుగా మహబూబాబాద్ జిల్లాలోని కొత్తగూడ మండలంలో గల అటవీ ప్రాంతంలోకి ఎంటర్ అయింది.